అందరికీ నమస్కారం. ఈరోజు కావలి రియల్ ఎస్టేట్ మీడియేటర్స్ అసోసియేషన్ సభ్యులందరం ఒక చోట కూర్చొని ఒక మీటింగ్ నిర్వహించుకున్నాం. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొంతకాలంగా ప్రభుత్వాధికారులు కావలి రియల్ ఎస్టేట్ వెంచర్లపై చేస్తున్న సర్వేకి అందులో ప్లాట్లు, ఆ లేఅవుట్లలో ప్లాట్లు కొన్న వినియోగదారులు ఎవరైనా నష్టపోతుంటే మా రియల్ ఎస్టేట్ మీడియేటర్స్ నైతిక బాధ్యత వహిస్తూ ఆ వినియోగదారులకు న్యాయం జరిగేయడానికి ఎలాంటి అవకాశాలు ఉన్నాయో మా వంతు ప్రయత్నం మేము చేయడానికి, కొను మమ్మల్ని నమ్మి కొన్న మీ అంటే ఎంతో కొంత బాధ్యత మాదుందని మేము నమ్ముతున్నాం. కాబట్టి ఈ ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం, వినియోగదారులు ఎక్కడ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మా వంతు ప్రయత్నము మీకు అండగా నిలబడతాము. మీరు చేయవలసిందల్లా ఒకటే, మీరు ఏ లేఅవుట్లో ప్లాట్ కొన్నా ఆ లేఅవుట్ ఈరోజు ప్రభుత్వ అధికారుల సర్వేలో అసైన్మెంట్ అనో శివాయనో లేకపోతే ఇంకేదైనా సమస్యాత్మకంగా ఉంటే మీరు దాన్ని పరిష్కరించుకోలేని ఎడల మీకు చేదోడు వాదోడుగా మా Kavali real estate mediator association ఉంటుందని తెలియజేయడమే ఈ మీటింగ్ యొక్క ముఖ్యోద్దేశం. అంతేకాకుండా మా మీడియేటర్స్ అందరము కలిసి ఎవరికి ఏ సమస్య వచ్చినా మాలో మేమందరం ఒక కుటుంబ సభ్యులుగా ముందుకెళ్తామని ఈ మీటింగ్లో మేమందరం ఒక కమిట్మెంట్గా ఉన్నాం. కాబట్టి మేమందరికీ తెలియజేసేది ఏంటంటే, ఏదో జరిగిపోతుంది, ఏదో జరిగిపోయింది, మాకెవరు లేరు, ఆ రోజు మాకు ప్లాట్లు ఇప్పించేశారు, వాళ్ళు వాళ్ళ రూపాయి వాళ్ళు తిన్నారు, చేతులు కడుక్కున్నారు, పబ్బం గడుపుకున్నారు అనేది కాకుండా నైతిక బాధ్యత వహిస్తూ మా మీడియేటర్లు అందరం దీనికి కట్టుబడి ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు సమస్య మీది కాదు కదా. ఇప్పుడు రియల్ ఎస్టేట్ అంటే ప్లాట్లు వేసి అమ్మిన ఓనర్ దగ్గర కదా. ఇక్కడ లబ్ధిదారుడు మోసపోతుంది వాళ్ళ చేతుల్లో, మీరు అమ్మి పెట్టారు. ఇప్పుడు లబ్ధిదారులు ఎవరిని అడగాలి? మీరు మిమ్మల్ని అడిగితే మీరు ఓనర్స్ అడుగుతారా?
ఇందులో మీ ప్రశ్నలో ఒక చిన్న విషయం అండి. కొన్న వాళ్ళల్లో ఎక్కువ శాతం మా మాట మీద ఆధారపడి కొన్నారు అని మేము నమ్ముతున్నాం. కానీ అంత ఇన్నోసెన్స్ లేరు. వాళ్ళు డాక్యుమెంట్స్ చూసుకుంటారు, వాళ్ళ వెరిఫికేషన్ వాళ్ళకు ఉంటుంది.
ఎంతో కొంత చదువు అంత నాలెడ్జ్ లేని వాళ్ళు ఎంతో కొంతమంది వాళ్ళు వాళ్ళ పిల్లల కోసమో వాళ్ళ కుటుంబం కోసమో రూపాయి రూపాయి దాచిపెట్టుకొని ఒక ప్లాట్ కొనాలనుకున్నప్పుడు మమ్మల్ని మమ్మల్ని సంప్రదించినప్పుడు మేము మేము కూడా అది ఖచ్చితమైనదే అని నమ్మి వాళ్ళకి ఇప్పించాం. కానీ ఈరోజు అన్ని పలానా పలానా లేఅవుట్లో ఏదో అవకతవకలు జరుగున్నాయని వినపడుతుంది. దాని మీద కూడా ఇంకా క్లియర్ క్లియర్ కట్గా మాకు తెలియదు. కాబట్టి వాళ్ళు ఎక్కడ అధైర్యపడద్దండి. ఆ రోజు మీకు ఎలాగా కరెక్ట్ అని చెప్పామో ఈ రోజు ఆ ఏదైనా తప్పు జరుగుంటే అందులో మీకు చేదోడు వాదోడుగా మేము అండగా నిలబడతామని చెప్తున్నాం.
అంటే ఏ విధంగా ఇప్పుడు మీరు డైరెక్ట్ ఓనర్ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళని వాళ్ళు న్యాయం ఏ విధంగా చేస్తున్నారు?
అంతే కదండి, ఎంత కాదనుకున్నా లబ్ధి వినియోగదారుడి దగ్గర నుంచి ప్రతిఫలం పొందింది అమ్మకందారుడు. ఎవరైతే లేఅవుట్ ఓనర్ ఉన్నాడో ఆ లేఅవుట్ ఓనర్ని మేము ఖచ్చితంగా కలుస్తాం. ఏంటన్నా మీరు ఆ రోజు ఏమో వీటన్నిటిది పక్కా అన్నారు, ఈ రోజు ఏమో ఈ సర్వే నెంబర్లో ఇందులో ఏదో సమస్య ఉందంటున్నారు, రకరకాల వార్తలు వస్తున్నాయి, ప్రభుత్వ అధికారుల సర్వేలో ఇదంతా ఇదంతా అని చెప్పి అందరూ అనుకుంటున్నారు. ఖచ్చితంగా దీనికి మీరు ఏంది సమాధానం, దీన్ని మాకు మా సమస్యను ఎన్ని రోజుల్లో మీరు పరిష్కరిస్తారు, మా వినియోగదారుడిని ఎలా సేఫ్ చేస్తారు, ఇదే మా అజెండా. అదే కాకుండా కావలి రియల్ ఎస్టేట్కి పూర్వ వైభవం రావడానికి మా మీడియేటర్స్ అసోసియేషన్ అంకిత భావంతో పనిచేయడానికి సిద్ధంగా ఉంది.